తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. గీత దాటితే వేటు తప్పదు అనేది. కొందరు నాయకులు వ్యవహార శైలితో తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, ఇక నుంచి ఇలాంటి చర్యలను ఉపేక్షించేది లేదు అంటూ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పేర్కొన్నారు. గీత దాటితే కఠిన చర్యలు తప్పమని హెచ్చరించారు. ఈ నెల పదిహేనవ తేదీలోపు గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు అన్ని పార్టీ కమిటీలు ఏర్పాటు పూర్తి చేయాలని ఆదేశించారు. లేని పక్షంలో పార్టీ అధినేత ఎదుట హాజరు కావాల్సి ఉంటుందని కూడా చెప్పారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా, జోనల్, లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గ బాధ్యులు నేతలందరితో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు పల్లా శ్రీనివాసరావు. ఇక నుంచి ప్రతి శుక్రవారం నియోజకవర్గ స్థాయిలో వినతుల స్వీకరణ, అలాగే స్థానికుల నాయకులతో సమావేశం కూడా నిర్వహించి సమస్యల పరిష్కారానికి కూడా చర్యలు తీసుకోవాలి అనేది తాజాగా మంత్రి నారా Lokesh కూడా సూచించారు. దాదాపు ప్రజా దర్బార్కి మన నాలుగు వేల మందికి పైగా వచ్చారంటే క్షేత్రస్థాయిలో సమస్యల పరిష్కారం అయితే ప్రజలు ఎంత దూరం ఎందుకు వస్తారు అనే చర్చ కూడా వచ్చిందట. ఏది ఏమైనా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళ బాధ్యతను ఎంతవరకు సక్రమంగా నిర్వర్తిస్తున్నారు అనే దాని మీద ఇప్పుడు అధిష్టానం సీరియస్గా దృష్టి పెట్టబోతోంది. తేడా వస్తే ఖచ్చితంగా చర్యలు తప్పు అని కూడా హెచ్చరిస్తోంది.